దేవాలయ భూములను పరిరక్షించేందుకు కృషి చేస్తామని భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ అన్నారు. బుట్టాయిగూడెం మండలంలోని రామన్నగూడెంలో సీతారామస్వామి ఆలయానికి చెందిన దేవాలయ భూమి ఆక్రమణకు గురైందని ఆలయ కమిటీ చైర్మన్ సోము హరినారాయణతో పాటుగా పలువురు గ్రామస్తులు భారతీయ జనతా పార్టీ నాయకుల దృష్టికి తీసుకురాగా స్పందించిన విక్రమ్ కిషోర్ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు బొల్లిన నిర్మలా కిషోర్, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శరణాల మాలతీరాణి, మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఆర్డీఆర్పి సుభద్రాదేవి, ఏలూరు పార్లమెంట్ జిల్లా ఇన్ఛార్జ్ కె కృష్ణప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా సత్యనారాయణ, ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ కొండేపాటి రామకృష్ణలతో పాటుగా వివిధ మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, స్థానిక కార్యకర్తలతో కలిసి రామన్నగూడెంలో రామాలయాన్ని సందర్శించి గ్రామస్తులకు దేవాలయ భూముల గురించి వివరంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం వాటి పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి వాటిని పరిరక్షించేందుకు కృషి చేస్తామని నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ కొండేపాటి రామకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా సత్యనారాయణ, 7 మండలాల మండల పార్టీ అధ్యక్షులు, ఏలూరు జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు చిటికెన రమేష్, వీరవరపు నివాస్, బచ్చు బాబారావు, గొలిశెట్టి వాసు తదితరులు పాల్గొన్నారు.
ఆక్రమణలను వెంటనే, ఆక్రమణలను వెంటనే, ఆక్రమణలను వెంటనే, ఆక్రమణలను వెంటనే, దేవస్థానం భూములు దేవాలయానికి, దేవస్థానం భూములు దేవాలయానికి.
ఓకే.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం నిమ్మలగూడెం పంచాయతీ రామన్నగూడెం గ్రామానికి సంబంధించి సీతారామస్వామి టెంపుల్ యొక్క భూమి అన్యాక్రాంతం అవుతూ ఉందనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా నాయకత్వానికి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి హరినారాయణ గారు తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ మనం ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఈ భూములు
ప్రజల యొక్క ఆస్తుల పరిరక్షణ, అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణ, ఈ పరిరక్షణ గురించి పట్టించుకోకుండా దేవుడు దగ్గర నుంచి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే దేవాలయాల నుంచి వచ్చిన ఆదాయంతో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఆ ఉద్యోగం నుంచి వచ్చిన ఆ డబ్బుల్ని, సాలరీస్ని అనుభవిస్తూ కనీసం ఎంతమంది ఎన్ని రకాల రిప్రజెంటేషన్ చేసినా, ప్రజలు ఎంత గగ్గోలు పెడుతున్నా, ఇది కొన్ని సంవత్సరాలుగా అనేక రిప్రజెంటేషన్స్ ఇస్తున్నప్పటికీ మొద్దు నిద్రపోతూ, పైగా ఎవరై రామాలయ భూములు, రామన్నగూడెం సీతారామచంద్ర స్వామి వారి యొక్క భూములు మరలా ఆయనకి ఇప్పించే వరకు మేము ఖచ్చితంగా దీని మీద పనిచేస్తామని, అలాగే ఇక్కడ గ్రామస్తులకు కూడా ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఒక ధైర్యాన్ని కల్పిస్తూ, ఒక మానసిక స్థైర్యాన్ని కల్పిస్తూ భారతీయ జనతా పార్టీ ఈరోజు దాన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుంటుందని, అన్యాయంగా మేము ఏ అంశాన్ని మేము చేపట్టము.
ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది పూర్వం నుంచి దేవస్థాన భూమి, స్వామివారి దేవస్థానానికి సంబంధించిన ఆక్షన్ పెట్టేవాళ్ళండి.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆక్షన్ పెట్టేవాళ్ళండి. వాళ్ళే డబ్బులు కమిటీకి అప్పచెప్పేవాళ్ళు ఆన్ రికార్డ్.
అది బ్యాంకులో వేసి ఇక్కడ ఏదైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుని తహసీల్దార్ గారి దగ్గర అకౌంట్లో ఉండేదండి. ఆ అకౌంట్లో అమౌంట్ తీసి ఇచ్చేవారు అనమాట గతంలో అండి.
గతంలో అండి 10 ఎకరాలకు సంబంధించి మరి దాని రికార్డ్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి, ఇవి తీసుకున్నట్టు పాడినట్టు అవి కూడా మీరు సంపాదించారా?
10 ఎకరాలు 10.5 ఎకరాలకు సంబంధించి ఉన్నాయండి. ఇంకండి ఓల్డ్ది ఉందండి, ఉంది మన దగ్గర పాట పెట్టిన.
ఓకే.